మళ్ళీ డోరీడా డోరీడా.
చచ్చినాడా మళ్ళీ ఏందైనారా?
ఏందే తాగుతా, నీ పైసలతో తాగుతున్నానా?
పనికి పోయినా జీతం మీద నెల అయ్యింది, నెల అయ్యింది.
నేను ఇయ్యా.
ఎందుకు ఇయ్యవు?
ఇయ్యా నేను.
ఇంటి రెంట్ కట్టాలా?
ఇంటి రెంట్ ఇయ్యాలా?
కట్టుకో. నువ్వు పోతలేవు పనికి, నువ్వు పోతలేవు పనికి.
నేను పోతున్నా పనికి.
మళ్ళా ఓ మళ్ళా
నేను పోతలే పనికి.
జోబులు ఎందుకు చేయబడుతున్నావు నువ్వు?
పైసలు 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 జోబులో పెట్టుకొని ఏం చేస్తున్నావు?
నువ్వు ఎట్టకు జోబులో చేయవు.
ఎవరివి పైసలు? ఎవరివి?
మా ఫ్రెండ్వి.
ఫ్రెండ్ జాబ్లో ఎందుకు పెట్టుకున్నావు?
డ్యూటీకి పోతున్నా నేను.
డ్యూటీకి పోతా, మీ ఫ్రెండ్ పైసలు ఎందుకు జోబులో పెట్టుకున్నావు?
పెట్టుకోమన్నా.
నువ్వు ఇయ్యను.
నేను ఇయ్యా.
నువ్వు ఇయ్యను.
కట్ కట్ ఈడ కట్. మళ్ళా నువ్వు జోబులో ఈడనే ఉండు, ఈడనే ఉండు. జోబులో చేయబెడతావా అని కొట్టు.
జోబులు ఎందుకు
జోబులో పెడుతున్నా?
ఎందుకు పెడుతున్నావు జోబులో?
మొగుని కొట్టొద్దు.
నువ్వు జోబులో ఎందుకు చేయబెడుతున్నావు?
పైసలు ఉన్నాయి జోబులో.
జోబులో చేయబెడుతున్నావు?
జోబులో పైసలు ఉన్నాయి.
ఏంది? ఇయ్యా. ఏంది?
అరే మొగుని కొడుతున్నా భయ్.
ఏంది నువ్వు కొడుతున్నావు? ఏంది నువ్వు కొడుతున్నావు?
శిల్లం కల్లం శిల్లం కల్లం పెళ్ళమో నీ చీర కొంగు చోరు ఎంతే గొల్లెమా.
ఎందుకు దాంతో
జీతం పైసలు ఇంటి రెంట్ కట్టలే నేను, ఇంటి బిల్లు కరెంటు బిల్లు కూడా కట్టలే.
పని పోతున్నావు కదా.
నేను ఎందుకు పోతున్నా పని? నేను ఇంట్లో పిల్లలను చూసుకుంటున్నా.
మళ్ళా పోకుండా ఏం చేస్తావు? మళ్ళా పోకుండా ఏం చేస్తావు? ఇంట్లో కూర్చుంటావా?
పిల్లలు ముంగట నడవ ఇవన్నీ.
పెళ్ళడిగిలా మంచిగా మాట్లాడు, పెళ్ళడిగిలా మంచిగా మాట్లాడు.
చేయరా నువ్వు అడుగు అట్లా. హస్బెండ్ కోరనా కొడతారా అట్లా?
అబ్జెంట్ ఎవరైనా కొడతారా?
ఏందిరా? ఏంది?
అబ్జెంట్ ఎవరైనా కొడతారా?
The R should be rolling.
అబ్జెంట్ ఎవరైనా కొడతారా?
హస్బెండ్ చెప్పు.
హస్బెండ్
హస్బెండ్ ఎవరైనా కొడతారా చెప్పు.
హస్బెండ్ ఎవరైనా కొడతారా?
ఈ యాక్టింగ్ అంతా అర్థమైంది కదా మీకు?
పరేషాన్ ప్రొడక్షన్ సాగొచ్చిండు సచ్చినోడు టేక్ 3.
ఏమ్రా మళ్ళా తాగొస్తావేమ్రా? తాగుతా నీ పైసలు, జీతం పైసలేవిరా? జీతం పైసలేవి? పనికి డ్యూటీకి పోతున్నావు, ఇంటికి కిరాయి కట్టలే, ఇంటికి కరెంటు బిల్లు కట్టలే, ఇంట్లో తిండి లేదు.
కట్నం ఇయ్యరు ఏమి ఇయ్యరు మీ అమ్మ వాళ్ళు? కట్నం ఇయ్యరు ఏమి ఇయ్యరు మీ అమ్మ వాళ్ళు?
మావా ఎక్ పెగిలా, అరే మావా ఎక్ పెగిలా.
కట్నం కట్నం మనం ఇద్దరం లవ్ మ్యారేజ్ చేసుకో. Love marriage.
మళ్ళా లవ్ మ్యారేజ్ చేసుకొని కొడతారా ఎవరైనా? పెడతావా? పెళ్ళాన్ని కొడతారా ఎవరైనా?
అరే మొగుడురా, అరే మొగుడురా.
ఇప్పుడు నువ్వు వైఫ్, ఈయన హస్బెండ్.
హస్బెండ్.
ఇప్పుడు వచ్చి నువ్వు రా, నువ్వు వచ్చి అజయ్.
పరేషాన్ ప్రొడక్షన్ సాగు వచ్చిండు సచ్చినోడు. Take 4.
ఏంది
ఏ మళ్ళీ మళ్ళీ
ఏం చేసినావు? ఏం చేసినావు?
డోర్ తెరిచి
ఇనుప డోర్లు అవి షట్టర్.
తీ డోర్ the, door తీయంగానే గుద్దేయాలా లోపలికి. చేయరా జల్లి. ఏందే తాగొస్తావా?
ఏంది తాగొస్తావా? ఏంది?
జీతం ఏది?
మొగుడిని రా, నేను మొగుడిని రా నైనా. ఏందే కాదు.
ఏందిరా?
ఏంద్రా తాగొస్తావా?
జీతం ఏది?
జీతం ఏడు దొంగ చచ్చినోడా.
జీతం నా దగ్గర ఏడుంది, ఇంట్లో కట్టుపో. నువ్వేం చేస్తున్నావు ఇంట్లో?
నువ్వేం చేస్తున్నావు?
వెళ్ళిపో.
తాగుకుంటా కూర్చుంటావా?
నీ అమ్మ ఏం చేస్తున్నావు? నేను పని చేస్తున్నా, నువ్వేం చేస్తున్నావు?
నువ్వేం
వెళ్ళిపో నువ్వు. నీ అమ్మ సతాయించి చంపేస్తా.
ఏం చేస్తావు? చంపుతావా?
వెళ్ళిపోను.
ఏంది పైసలు?
ఇంట్లో
పైసలు.
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?
పెళ్ళి ఎందుకు చేసుకున్నావు మళ్ళా? చంపేస్తా.
నువ్వేంట పడ్డావు?
నువ్వెంట పడ్డావు? ఫోన్లు వేసి, ఫోన్లు వేసి.
ఇట్లా వచ్చారు.
మళ్ళీ ట్రిప్పా?
ఇట్లా వచ్చారు. నడు స్టార్ట్. యాక్షన్ రా, యాక్షన్ యాక్షన్.
పరేషాన్ ప్రొడక్షన్ సాగు వచ్చిండు సచ్చినోడు. Take 5.
మళ్ళీ
ఏందిరా మళ్ళా తాగొచ్చినావా నాయనా? ఆ పిల్లలతో బాధ అంటే నీతోడు కూడా బాధనా నాయనా?
ఎందుకు ఏడుస్తున్నావే నువ్వు?
జీతం పైసలు ఏమి నాయనా? ఇంటి రెంట్ కట్టాలా, ఇంకా ఇంటి కిరాయి కూడా కట్టాలా, ఇంటి కరెంటు బిల్లు లేదు, ఇంట్లో తిండికి నీళ్ళు
తెచ్చుకోపో మళ్ళా, ఇంట్లో కూర్చొని ఏం చేస్తున్నావు?
అరే నువ్వు.
లేవు.